భ్రమరాంబికాష్టకము. రవిసుధాకర వహ్నిలోచన రత్నకుండలభూషిణి ప్రవిమలంబుగమమ్ము నేలడి భక్తజన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. కలియుగంబున మానవులకును కల్పతరువైయుండవా వెలయుగను శ్రీ శిఖరమందున విభవమై విలసిల్లవా ఆలసింపక భక్తవరులకు అష్ట సంపదలీయవా జిలుగు కుంకుమ కాంతి గల శ్రీగిరి భ్రమరాంబిక. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందును పొంగుచును వరహాట కొంకణ పుణ్యభూముల ఎందును రంగుగా కర్ణాట రాట మరాఠ దేశములందును శృంగిణి దేశములా వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయంబుగ కాశీలోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణాన్విత సాంభవి. మోక్షమొసగెడు కనక దుర్గవు మూల కారణ శక్తివి శిక్ష చేతువు ఘోర భవనముల శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన నవవధూమణి కొప్పు కలిగిన భామిని విగ్రహంబులకెల్లగనమై వెలయు శోభన కారిణి. అష్టపీఠమునందు వెలసిన ఆగమార్థ విచారిణి శీఘ్రముగను వరములిత్తువు శ్రీగిరి భ్రమరాంబిక. సోమశేఖరు పల్లవాదరి సుందరి మణితీమణి కోమలాంగి కృపాపయోనిధి కుటిల కుంతల యోగిని. నామనంబున బాయకుండుము నగకులేసుని నందిని సీమలోన ప్రసిద్ధికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక. భూతనాథుని వామ భాగము పొందుగా జేకుంటివా ఖ్యాతిగను శ్రీశైలమందు ప్రీతిగా నెలకొంటివా. పాతకంబుల భారద్రోలుచు భక్తులను చేకుంటివా శ్వేతగిరిపై వెలిసియున్న శ్రీగిరి భ్రమరాంబిక. పెళ్లి విరిసెను నీ ప్రభావము విష్ణులోకమునందునా పల్లవించెను నీదు భావము బ్రహ్మలోకమునందునా. తెల్లముగ కైలాసమందున నెల్లలోకములందున చెల్లునమ్మ త్రిలోకవాసిని శ్రీగిరి భ్రమరాంబిక. తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయల భామిని కరుణతో మమ్మేలు మమ్మ కల్పవృక్షము భృంగిని. వరుసతోని అష్టకంబును వ్రాసి చదివిన వారికి సిరులు నిచ్చెదనెల్ల కాలము శ్రీగిరి భ్రమరాంబిక.